మన గాదె పందికొక్కులకి మళ్ళీ ఛాన్స్ వచ్చినట్లుంది. ఎందుకంటే అక్టోబర్ 16 GST Utsav, GST సంబరాల పేరుతో ప్రధానమంత్రి మోడీ గారు రాబోతున్నారు. కర్నూలు, శ్రీశైలం పర్యటిస్తారు. ఆయనకి సైదోడుగా అటు పవన్ కళ్యాణ్, ఇటు చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. మరి వెనకాతల మన నారా లోకేష్ గారు కూడా ఉంటారేమో తెలీదు. అటు ఇటు వీళ్ళైతే కన్ఫర్మ్. దీని మీద సుగాలి ప్రీతి తల్లి గారు పార్వతి గారు ఒక తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు అప్పుడు మాకు ఏమి హామీ ఇచ్చారు, ఇప్పుడు ఏమి నెరవేర్చారు, నిందితులకు పవన్ కళ్యాణ్ అమ్ముడు పోయారు అని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. ఏం మొహం పెట్టుకుని కర్నూలుకు వస్తున్నారు? 15 నెలలు దాటిపోయింది. సుగాలి ప్రీతిని హత్య చేసిన వాళ్ళు లేదంటే అత్యాచారం చేసిన వాళ్ళకి శిక్ష పడకుండా మీరు ఏం మొహం పెట్టుకొని వస్తున్నారు, మీరు ఇచ్చిన హామీ ఏంటప్పుడు నాకు అని ఆమె నిలదీస్తున్నారు. మరి GST ఉత్సవంలో మనకి GST తగ్గింపు ద్వారా మనం ఏ రకమైన పండగ చేసుకుంటున్నామో అందరం అనుభవిస్తున్నాం. కొత్తగా ఏ వస్తువులు తగ్గాయో తెలుసుకొని రేపు వాటిని కొనుగోలు చేసి ఆనందం పొందాలి. బహుశా దీపావళి మందులు కొనుక్కోవాలేమో. అది అలా ఉంచితే పవన్ కళ్యాణ్కి ఇప్పుడు ఈ సుగాలి ప్రీతి కేసు విషయంలో పెద్ద తలకాయ నొప్పి వ్యవహారంలాగా తయారైంది అనడంలో సందేహమే లేదు. ఆ పార్టీ తరపున ఒక వ్యక్తి ఎంత నీచాతి నీచంగా నోరు పారేసుకున్నాడో మనం చూసాం. అంటే ఆయన దగ్గరుండి ఏదో నష్టపరిహారం అందజేసినట్లు ఈవిడ క్యాస్ట్ గురించి మాట్లాడటము, నువ్వు అలా ఉన్నావు కదా ఇలా ఉన్నావు కదా అని చెప్పేసి రెచ్చిపోవడము, నువ్వు ఆ పార్టీ తరపున మాట్లాడుతున్నావు అని. మరి ఇదే జనసేన ఆమె వెనకల నిలబడి పోరాటం చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళేం విమర్శించలేదే, ఇలా అమ్ముడు పోయింది ఏమే డబ్బులకని విమర్శించలేదే. ఆమె మీద ఏదైతే ఆరోపణలు చేశారో జనసేన వాళ్ళు ఇప్పుడు గత నెలలో, అవే ఆరోపణలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద డైరెక్ట్గా చేస్తుంది ఆమె. సమాధానం చెప్పండి. ఎదురుదాడి చేస్తే అది వికటిస్తుందని అర్థమవుతుంది. అందుకనే ఏమీ చేయలేని ఒక పాలు పోని స్థితిలో ఉన్నారు. అవును, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ రాజకీయంగా వాడుకుంటుంది ఖచ్చితంగా ఈ పరిణామాన్ని రాజకీయంగా వాడుకుంటుంది. ఏం మరి ఆయన అధికారంలో ఉన్నప్పుడు SC ST atrocity case కనుక నమోదు అయితే బాధితులకు 90 రోజుల్లోగా ప్రభుత్వం తరపున అందించాల్సిన సాయాలు అందించాలి అని ఒక రూలు ఉన్నప్పుడు ఆ రూల్ని వెంటనే అమలు చేసిన, అంటే తన దృష్టికి వచ్చిన వెంటనే అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి దాని గురించి ఎక్కడా చెప్పుకోలేదే. పైగా ఈ విషయాన్ని ఈమె దాచిపెట్టిందని ఆ జనసేన నేత అంటాడు. ఆమె దాచిపెట్టడం ఏంటి? కావాలంటే ఆ ప్రభుత్వ ఉద్యోగాలు వదిలేస్తామంటున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగం కంటే ముందే ఆమె ఉద్యోగం చేస్తున్న సంగతి కూడా చెప్తున్నారు కదా.
మరి మా పోరాటం వల్లనే దక్కింది ఆమెకి ఆ మాత్రమైనా అని మరి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పవన్ కళ్యాణ్కి? ఆయన పోరాటానికి ముందే అది దొరికిందనే సంగతి తెలుసుకున్న తర్వాత ఏం చేయాలి? నేను తప్పుగా అభిప్రాయపడ్డా అనే ఒక చిన్న మాట అనొచ్చు కదా, క్షమాపణ దాకెందుకు, చిన్న మాట అనొచ్చు కదా. నీ మీద పళ్ళున్న చెట్టుకే కాయలు, అదే పళ్ళున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు అని సామెతలు ఎందుకు మనకి? మన చేతిలో అధికారం ఉంది కదా. సిబిఐకి అప్పగిస్తూ లేఖ రాశారట. సిబిఐకి అప్పగించేదేంటి? సాక్ష్యాలు తారుమారైపోయాయంటారు, అదయ్యారు ఇదయ్యారు అంటారు. ఇది 2014-19 మధ్యలో జరిగింది, 2017 ఆగస్టులో జరిగింది, లేదు ఇంకొక నెలలో జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే ప్రభుత్వం అధికారంలో ఉంది, సిబిఐకి అప్పగించారు. అప్పుడేం చేశారు? మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఏదో అంతా దగ్గరుండి నాశనం చేసినట్టు కేసును మాట్లాడారు. ఈ రోజున నిజాలు బయటకు వచ్చాయి కదా. ప్రభుత్వం తరపున అందించాల్సిన సాయం అందించారు. ఇంకా ఏం కావాలి? సిబిఐకి అప్పగించాలి, అప్పగించారు. దాని మీద కూడా అసలు అంత అబద్ధపూరితమైన ప్రచారం జరిగింది. సిబిఐకి నాకు అప్పగించనే అప్పగించలేదు, లేఖ రాశాడు ఊరక, వాళ్ళు పక్కన పెట్టేశారు, ఆఫీసర్లు లేరన్నారు అన్నారు. అది అంతా శుద్ధ అబద్ధం అని చెప్పేసి కొంతమంది మాజీ ఐఏఎస్లు కూడా డైరెక్ట్గా ఈ రోజున యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళ సొంతంగా పెట్టుకున్న వాటిలో మాట్లాడుతున్న పరిస్థితి చూశాం కదా. మరి ఇప్పుడు సిబిఐకి అప్పగించటమే ఈ కేసులో ఆవిడకి న్యాయం చేయటం అయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చేసినట్టే కదా. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 100 రోజుల్లో, నెల రోజుల్లో, సంవత్సరమో ఏదో ఒక టైం చెప్పారు కదా, నిందితులకు శిక్ష పడేలాగా చేస్తాం, కన్నీళ్ళే వస్తాయి ఇలాంటివి వింటుంటే నాకు అన్న వ్యక్తి ఈ రోజునేమో రాజకీయంగా ఆమె పోరాడుతుందంటే ఎట్లా? నిందితులకు శిక్ష పడాలి అన్నది ఆమె వాదన, అప్పుడు కానీ ఇప్పుడు కానీ. మరి ఆ శిక్ష మాట్లాడితే మనం ఒక డైలాగ్ వేస్తాంగా, మన వీడియోలో చాలాసార్లు చెప్పాం, ఆడబిడ్డ జోలికి వస్తే ఎన్నేళ్ళైందండి? ఆవిడ అడుగుతుంది అదేగా, మీ హయాంలోనేగా జరిగింది, నిందితుల పక్షాన ఏపీ ప్రభుత్వం ఉంది అని ఆవిడ చెప్తున్నారు. ఇప్పుడు దాన్ని కాదు అని ఖండించండి, నిందితులు ఎవరో బయటికి తీసుకురండి. ఇవే కాదు, ఇంకా ఆ జిల్లాల్లో ఏమేమి జరిగినాయో చూస్తూనే ఉన్నాం కదా, ఏడుగుర్రాల పాళ్ళు ఇంకా ఇట్లాంటివన్నీ. వాటి మీదే మాట్లాడరు, ఆడబిడ్డలు కాదు, వాటి గురించి ప్రశ్నించేవాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, పలానా పలానా వాళ్ళు పేర్లు పెట్టుకొని సంకలు గుత్తుకొని సంతోషించేస్తాం. హే వీడు ఇంతేరా, అరే వీళ్ళు, నువ్వు ఎవడివిరా చెప్పటానికి? ఇంకొకడిని జడ్జి చేయటానికి నువ్వు ఎవడు? కామెంట్ పెట్టే వెధవలకి నువ్వు ఎవడివి? కోన్ కిస్కా గొట్టంగాడివి. వాడికి దమ్ము లేదు, వీడికి ధైర్యం లేదు, వీడికి నిజాయితీ లేదు, నీకేముంది? నీకేముంది? నీకేముందో చూపించు. ముసుగు తీసి బయటికి రండి. ఫోన్ నెంబర్తో పెట్టండి కామెంట్లు, లేదు యూట్యూబ్ అలా సెట్ చేయమనండి ఫిల్టర్లని. ఎంతమంది పెడతారు?
ఇదేం బెదిరింపు కాదు, రాబోయే రోజుల్లో జరిగే పరిణామాలు ఇవన్నీ. ప్రశ్నించటం అంటే అడ్డదిడ్డంగా నోరేసుకొని పడటం కాదు, సహేతుకంగా మాట్లాడాలా. ఏం జరిగింది అక్కడ? పైగా ఈయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా అసలు ఈ కేసు అప్పుడెప్పుడో జరిగిందంటూ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిందన్నట్టు తొయ్యిపోయాడు కదా ఒకసారి. ఎంతకన్నా మనం ఎత్తుకున్నదే ఒక ఇష్యూ, అది కూడా మర్చిపోయి మాట్లాడటం ఏంటి? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా ఆయన హయాంలో జరిగినట్టే, లేకపోయినా ఆయన హయాంలో జరిగినట్టేనా? ఇది అన్యాయం కాదా? దీని మీద ఎవడు అడగకూడదా? రాజ్యాంగబద్ధంగా లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది, వీళ్ళు రోడ్డు మీదకి ఇష్టం వచ్చినట్టు వచ్చేస్తున్నారు, మనం ఏం చేసామేంటి మరి? అడగకూడదు. ఎందుకంటే ప్రతిపక్షం కదా, ప్రతిపక్షం ఏమైనా చేయొచ్చు అనేది అప్పటి వైఖరి. ఇప్పుడు రాకూడదు, అసలు రాకూడదు. అదే కదా వీళ్ళు చెప్పేది. అంటే కొద్దిగా అయినా ఆలోచన ఉంటే జిఎస్టీలో నిజంగా నిత్యావసరాలని చేర్చండి, తగ్గించిన జిఎస్టీ శాతాల్లోకి నిజంగా చేర్చండి, తగ్గింపు ఫలాలు అందరికీ వచ్చేటట్టు చూడండి. వీళ్ళు కేసులు పెడితే వాళ్ళు వచ్చేసి అరెస్ట్ చేయటం కాదు. 2 రూపాయలు 3 రూపాయలు తగ్గింపు కోసం ఎవడన్నా కేసు పెడతాడా? పెడితే జరుగుతుందా? ప్రతిరోజు అదే వీధుల్లో తిరుగుతూ అదే వీధుల్లో వ్యాపారులతో పనులు చేయించుకునేవాళ్ళు. మరి ఏం చేయాలో అది చేయండి. ఈ సుగాలి ప్రీతి కేసుకు సంబంధించింది కూడా ఏం చేయాలో అది చేయండి. ఏం చేస్తాం, సిబిఐకి అప్పగిచ్చేసామంటే అదే కదా అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసింది. మరి వాళ్ళ తల్లిగారు అడుగుతుంది, ఎవ్వరూ ఏమీ అడగక్కర్లే, కల్ప్రిట్స్ ఎవరు అనేది ఆవిడ చెప్పినా కూడా విక్టిమ్స్ని కల్ప్రిట్స్ లాగా చూసే పరిస్థితి ఏంటి? ప్రతి చోట ప్రతి చోట ఇదే పరిస్థితి. ఈ ఒక్క కేసు అనే కాదు. న్యాయం ఎప్పుడు అడుగుతున్నారు కదా, చూడండి.